Hi friends, welcome back to my channel. అల్లం పచ్చడి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. పక్కా కొలతలతో నేను మీకు చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి 3 మంత్స్ నిలువ ఉంటుంది. ఉప్పు కారం కరెక్ట్గా పడితే మాత్రం 3 మంత్స్ వరకు ఖరాబ్ అవ్వదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి రోటీస్కి కానీ టిఫిన్స్కి కానీ వేడివేడి రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అల్లం పచ్చడి కోసం సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. అల్లం, బెల్లం, చింతపండు. ఈ చింతపండుని మనము ఉడికించుకోవాలి. ఈ అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలి ఒక 2 అవర్స్. ఇవి ముందే కడిగి ఫస్ట్ తడి లేకుండా తూడ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. మనం బెల్లంని తరిగి పెట్టుకోవాలి. ఈ చింతపండుని మాత్రం ఉడికించుకోవాలి. ఎలానో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అల్లం పచ్చడి. ఈ చింతపండుని మాత్రం కొంచెం వాటర్ పోసుకొని దగ్గరికి అయ్యేలా ఉడకబెట్టుకోవాలి. ఇది చల్లారనివ్వాలి. ఇది అయిపోయిన తర్వాత మనం అల్లం ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మనం పులిహోర పులుసు ఎలా ఉడకబెట్టుకుంటామో అలా ఉడకబెట్టుకోవాలి. కాకపోతే దాంట్లో మనం ఓన్లీ గుజ్జు తీస్తాము. దీనికి మాత్రం డైరెక్ట్ చింతపండు వేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. స్పూన్స్ అలా 2 are 3 spoons oil వేసుకొని మనం అల్లం ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మన ముక్కల క్వాంటిటీని బట్టి ఆయిల్ ఎక్కువనా తక్కువనా చూసుకోవాలి. ఇంకా ఈ అల్లం ముక్కల్ని పచ్చివాసన పోయిందాక వేపుకోవాలి. ఈ అల్లం ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయిందాక. అలా అని మొత్తం మగ్గించుకోవద్దు, ఇంకా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అల్లం లైట్గా మగ్గిన తర్వాత 1 స్పూన్ ధనియాలు. ఈ ధనియాల్ని కూడా మనం మగ్గించుకోవాలి. ఈ ఉన్న ఆయిల్లో మగ్గిపోతాయి ఇంకా అవి కూడా. అల్లం మగ్గే టైంలో మనం ఎల్లిపాయ రెబ్బలు తీసి రెడీగా పెట్టుకుందాము. వంట చేసేటప్పుడు టైం వేస్ట్ అవ్వద్దు అంటే ఒక పని అయ్యేలోపు ఇంకో పని మనం ప్లాన్ చేసుకోవాలి, ఏదైతే సెట్ అవుతుందని. నేను చింతపండు గుజ్జు ముందే ఉడకబెట్టి చల్లారబెట్టుకున్నా, అది కొంచెం చల్లారాలి కాబట్టి ఇది మగ్గే గ్యాప్లో నేను ఎల్లిపాయ అవి రెబ్బలు తీసి పెట్టేసుకుంటా. ఇంకా మన చింతపండు గ్రేవీ, మనం తరిగి పెట్టుకున్న బెల్లము, ఇంక ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు ఇంకా అల్లము, ఇవన్నీ యాడ్ చేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. ఇది మిక్సీ చేసిన తర్వాత మనం మిగతావి యాడ్ చేసుకుందాం. అయిన తర్వాత మన ఎల్లిపాయలు, నేనైతే పొట్టు తీయను, ఎప్పుడు కూడా తీయను. ఇంకా మనకి టేస్ట్కి సరిపడా కారం, అలాగే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. లో ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఉప్పు కొంచెమే వేసిన, మన టేస్ట్కి తగ్గట్టు కారం ఉప్పు చూసుకోవాలి. ఇంకా మళ్ళీ మిక్సీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. వన్స్ మనం సాల్ట్ చెక్ చేసుకుందాం. అబ్బా, ఇది చూస్తుంటేనే నోరూరుతుంది. ఇది దోశకి చాలా బాగుంటుంది ఈ చట్నీ.
మనము పోపు వేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసము ఎల్లిపాయలు మాత్రం పొట్టన్న తీయాలి, ఘాట్లైనా పెట్టుకోవాలి. మనం ఇలానే డైరెక్ట్ ఎల్లిపాయని ఆయిల్లో వేస్తే ఒక్కొక్కసారి పేలే ఛాన్స్ ఉంటుంది. ఆయిల్ బయటకు వస్తుంది, చేయి మీద ఫేస్ మీద పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. తప్పకుండా కట్ చేసైనా వేసుకోవాలి, లేదంటే పొట్టు తీసైనా వేసుకోవాలి. కానీ డైరెక్ట్ ఎల్లిపాయ మాత్రం పోపులో వేయొద్దు. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అయింది. ఇక మనం పోపు వేసుకోవడమే. మన పోపు చిటపటలాడుతుంది. ఇందులో కొంచెం పసుపు వేసుకొని మన పోపుని చల్లారిన తర్వాతనే మనం పచ్చడి యాడ్ చేసుకోవాలి. ఇలా నిల్వ ఉండే పచ్చళ్ళు ఏవైనా సరే మనం పోపు చల్లారిన తర్వాత వేయడం వల్ల తొందరగా ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉండదు. ఆల్మోస్ట్ మన పోపు రెడీ అయిపోయినట్లే. ఇలా కొంచెం పసుపు వేసుకోవాలి. మనం ఎండుమిర్చి లైట్గా పచ్చిగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆయిల్ చల్లారిన దాకా అట్లనే ఉంచుతాం కదా, ఆ హీట్తో ఇంకా ఎక్కువ బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ముందే స్టవ్ బంద్ చేసుకోవాలి. నేను అప్పుడు బంద్ చేస్తేనే నా ఎండుమిర్చి కలర్ వచ్చేసినాయి. ఇంకా ఇది లైట్గా చల్లారిన తర్వాత మనం యాడ్ చేసుకోవడమే. Thank you. Thanks for watching. For more videos, please subscribe to my channel.